నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో బ్రాందీ షాపుల వద్ద మద్యం మత్తులో తాగుబోతులు వీరంగం సృష్టించింది. బాలను తలపించేలా మారిన బ్రాందీ షాపుల వద్ద మద్యం సేవిస్తున్న కొందరు వ్యక్తుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఈ సంఘటనలో ఒక యువకుడిపై బీరు బాటిల్తో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. గాయపడిన యువకుడిని స్థానికులు వెంటనే పొదలకూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ హనీఫ్ వారి సిబ్బంది దాడికి పాల్పడ్డ వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బ్రాందీ షాపుల వద్ద మద్యం తాగేందుకు ఎటువంటి అనుమతి లేకపోయినా ఎక్సైజ్ శాఖ తగిన చర్యలు తీసుకోకపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఎక్సైజ్ అధికారులు నిద్రమత్తులో ఉన్నారంటూ స్థానికులు విమర్శలు గుప్పిస్తున్నారు.
ఎవరు తప్పు? ఎవరు తప్ప?
డాక్టర్ ఎట్లా వస్తారే?
దేనిక? అరే ఎవరు లేరని కదరా వాడిని.
నేను వెళ్ళమ్మా, నీకెందుకు టెన్షన్?
ఎవరు
ఆపా.
ఎవరయ్యా అంతలాగని కొట్టింది?
రోనా కాపా రోనా కోమా.
క్యా హోతా అమ్మా?
భక్తరు.
ఎక్కడ కొ- ఎక్కడ కొట్టింది చూడు.
సరే, నువ్వు రా.
కన్ను పోయింది.
రెండు నిమిషాలు నేను తీసుకున్నా సార్.
మాకు ఈ అబ్బాయి చెప్తున్నా, మాకు తెలియదయ్యా. ఆ అబ్బాయి బండి ఏమైంది?
అన్ని ఏడా అడిగి.
ఆ, అంతలావని ఎద్దులాగా అంతలావని కొడితే ఏ వాడు ఏం చేసిండని? ఆ? ఏ
ఆపరా, హాస్పిటల్ తీసుకుని వస్తాను.
కై కప్పినాయవా?
ఓనా మా మా.
八样了，就这下，咱们别的，这这咱们别哎妈呀，我这这，那哪也？